హలో ఎవ్రీవన్, ఇవాళ ఇంకొక రోటి పచ్చడి మీ ముందుకి తీసుకొచ్చా. అదేంటో తెలుసా? కొత్తిమీర రోటి పచ్చడి. కొత్తిమీర తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక ట్వెల్వ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్రై అయినాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొత్తిమీర టమాటా వేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు రోటీలో పచ్చిమిర్చి ఉప్పు వేసి దంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వెల్లుల్లి వేసుకోవాలి. వాటిని కూడా బాగా దంచుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర టమాటా వేసుకొని దంచుకున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చ దంచుకోవాలి. ఇప్పుడు ఇది రుబ్బేసుకున్నాం కదా, రండి పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసి తాలింపు పెట్టాలి. రుబ్బుకున్న పచ్చడి వేసి కలబెట్టాలి. ఇప్పుడు వేడి వేడి అన్నం కాసంత నెయ్యి తగిలిచ్చి రుబ్బుకున్న పచ్చడి వేసుకొని తింటూ ఉంటుంది. ఆహా, అమృతమే.